తాండూరు పట్టణంలోని భార్గవి భద్రేశ్వర దేవాలయంలో బుధవారం బసవేశ్వర పురాణ ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే శ్రీ శరణం బసవేశ్వర దివ్యరథోత్సవ కార్యక్రమం మరియు చిన్నారులచే అక్క మహాదేవి నాటక ప్రదర్శన నిర్వహించారు. శ్రావణ మాసంలో భాగంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా సమాజం పెద్దలు, మహిళలు తెలిపారు.
సిద్ధాంత శిఖామణి లోపల మొదటి అధ్యాయంలో చెప్తారు. అది ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఒక బేసన్ పుట్టెడు బువ్వ తింటారు, పొద్దుగాల లేచి యోగాసనం చేస్తే బాడీ లబ్బరు లేక అవుతుంది అనుకుంటారు, కానీ లబ్బరు లేక కాదు, గబ్బర్ సింగ్ లేక అవుతుంది. అవునా కదా? భారతదేశంలో మహాకవి చెప్తాడు, ఇది రెండు రకాలు ఉన్నారంట. ఒక రకం ఎటువంటిది అంటే అన్నోడు మొదటి రకం. రెండవ రకం ఎటువంటి వాడు అంటే తిన్న అన్నం, రాత్రి తిన్న అన్నం అరగక పొద్దుగాల లేచి వాకింగ్ చేసేటోడు రెండవ రకం. ఈ రెండు రకాల మనుషులు భారతదేశంలో ఉన్నారు అని మహనీయుడు చెప్తాడు. అట్లా ఆ అన్ని యోగాసనాలలో కల్లా పెద్ద యోగాసనం ఏది అంటే మీ అందరికీ మాతలకు చెప్తా ఉన్నా, ఆ యోగాసనమే ఇష్టలింగం. ఇష్టలింగ పూజకి ఏమని పేరు అంటే త్రాటక యోగము అని పేరు. త్రాటక యోగము అంటే ఏం చెయ్యాలి అంటే ముక్కు నుండి ఈ యొక్క లింగము వరకు 12 అంగుళాల నీళ్లు పోసి ఆ నీళ్ళే తన ప్రాణలింగము యొక్క నీళ్ళని తాగి బట్టలకు రుద్దుకోకుండా శరీర భాగాలకంతా కూడా రుద్దుకొని యథాప్రకారం ఈ యొక్క ఎడమ చేతులు శుభ్రము కాదు, ఎడమ చేతితో ఏ పని చేయరాదు. ఎవరికన్నా మనం 10 రూపాయలు ఇస్తే ఎడమ చేతితో ఎందుకు ఇస్తున్నావు, మంచి చేతితో ఇయ్యంటాం, అంటవా లేదా? కానీ వీరశైవ ధర్మము లోపల ఎడమ కుడి అనేటువంటి భేదము లేదు, మంచి చెడ్డ అనే భేదము లేదు, ఆడ మగ అనేటువంటి భేదము లేదు, నీవు పెద్దోడవు చిన్నోడవు అనే భేదము లేదు. పురుషుల యొక్క సమాగమ రూపమే మనమందరము అనేటువంటి రూపము ఈ యొక్క ఇష్టలింగ పూజ. అందుకే ఎడమ చేతికి ఇచ్చినాం మనం. బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేను, అడిగిండ్రు కాబట్టి చెప్తా ఉన్నా. ఈ ఎడమ చేతి నుండి 12 అంగుళాల దూరం లోపల లింగాన్ని పెట్టుకోవాలి. ఆ లింగము అర్ధనేత్రములతో, అంటే పూర్తిగా కళ్ళు మూయరాదు, పూర్తిగా కళ్ళు తెరవరాదు. అనిమిష యొక్క దృష్టి, ఆ అనిమిష దృష్టి ఈ లింగము మీద పెట్టుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే నీళ్లు పోసి, ఒక నీకు సాధ్యముంటే షట్కోణమి, సాధ్యము లేకుంటే ఓంకారం రాసుకో ఎడచేతిలో రాసుకొని లింగము యొక్క ముఖము నీ సైడ్ చేసుకొని వంక చేసుకొని దానికి కూడా అర్చన పూజ చేసి 12 అంగుళాలతో శివలింగాన్ని శోధనైతాయి అంటే యోగ విద్య శాస్త్రం చెప్తుంది, ప్రాణాయామం చేసినప్పుడు షట్చక్రాలు ఉత్తేజమైతాయి అని. కానీ ఆ సంకట ఎందుకంటే అయ్యగారు రావాలి. మళ్ళీ ఎప్పుడు కావాలంటే పెళ్లి మళ్ళీ అయ్యగారు అడుగుతారు. నిజంగా చెప్తా ఉన్నా, వీరశైవ ధర్మము లోపల లింగం అడిగినటువంటి వాడెవడంటే జంగముడు అడుగుతాడని ఇంకా అంతో ఇంతో లింగాలు పెట్టుకున్నారు. మేము గిట్ట అడగలేమనుకో, ఆ లింగాలు కూడా వేసుకున్నారు. మీరు వేసుకున్నారా? నిజంగా చెప్తా ఉన్నా, నూలి చెన్నయ్య అనే ఒక శరణుడుండే 12వ శతాబ్దము లోపల. ఆ నూలి చెన్నయ్య వంగి నీళ్ళు అంటే తాడు వేనుతా ఉన్నాడు. తాడు వేనే సమయం లోపల మెడలున్న లింగము జారి ఆ యొక్క నదిలో పడినంట. ఇష్టం అంటాడు. అందుకే ప్రాణం సమానం. ప్రాణము పోయినా కూడా లింగము పోగొట్టుకుని ఇప్పటికీ చెప్తా ఉన్నా, మీకు సాక్ష్యము కావాలి. ఇంతమంది పోయింది కదా. శ్రీశైలము నంది మంటపము దాటంగానే మొదటిగా వచ్చేటువంటి మంటపము వీర శిరో మంటపం అని వస్తుంది. వీర శిరో మంటపము. వీర శిరో మంటపం అంటే అర్థమేమి తెలుసా? ఎవడైతే లింగము పోగొట్టుకున్నాడో వాడు ఆ మంటపము లోపల పోయి అడ్డకత్తెరలు వేసుకొని తన తలకాయను నరుక్కొని మల్లికార్జునుడికి ఇచ్చేటోళ్ళంట. అందుకే దాని పేరు వచ్చింది అంటే వీర శిరో మంటపం అని వచ్చింది. వీరశైవులు శిరస్సుని నరికి ఆ మల్లికార్జునుడికి ఇచ్చేటోళ్ళు. ఎందుకంటే నా లింగము పోయింది అంటే నేను పోయినట్టే, నా లింగము వేరే కాదు, నా ప్రాణము వేరే కాదు. అందుకే బసవన్న కూడా అన్నాడు, లింగపతి శరణ సతి. లింగమే నా భర్త, శరణుడే నా భార్య. ఏనాడైతే ఇది చేస్తావో ఆనాడు నీ ప్రాణం ఉంటే ఎంత, పోతే ఎంత అని తుచ్చమైనటువంటి మానవ జీవితం అని చెప్పిండు శరణులు. అట్లా నూలి చెన్నయ్య వంగి ఆ యొక్క తాడును వేస్తా ఉంటే లింగము జారి పడితే నూలి చెన్నయ్య ఏమన్నాడు తెలుసా? ఇన్ని దినాలు లక్ష్మిని నమ్మింటి, ఆ లక్ష్మి నన్ను మోసము చేసింది. కుంకుమ గంధాలు పెట్టుకోరు శరణులు, ఎప్పుడూ కూడా విభూతి ఒక్కటే పెట్టుకుంటారు. ఆయన అన్నాడు, నేను లక్ష్మిని నమ్మిన లక్ష్మి మోసం చేసింది, వస్తాను, కానీ నిన్నే నీవు శాశ్వతమైన నమ్మిన పరమేశ్వర ఇష్టలింగ, నీవు కూడా నన్ను మోసం చేసి. జై బోలో శరణ బసవేశ్వర మహారాజుకి. అందరికి అనిపించాలి, భగవంతునికి మేమేమి ఇచ్చినామబ్బా? ఐక్యమైన శరణబసప్ప ఈనాడు రథమై కూర్చున్నాడు.
హర్బష్.
ತೇರು ಸಾಗಿ ತಮ್ಮ ನೋಡಿರಿ ಸಾರ ಮುಕ್ತಿ ಸತಿಯರೆಲ್ಲ. ತೇರು ಸಾಗಿ ತಮ್ಮ ನೋಡಿರೆ. ಈ ದೇಹವೆಂಬ ತೇರು ಸಾಗಿ ತಮ್ಮ ನೋಡಿರೆ, ತೇರು ಸಾಗಿ ತಮ್ಮ ನೋಡಿ ಸತಿಯರೆಲ್ಲ ತೇರು ಸಾಗಿ ತಮ್ಮ ನೋಡಿರಿ, ಹರಮುಕ್ತಿ ಸತಿಯ ನನಗೆ ಎಂಬ ಎರಡು ಮಿನಿಗಾಲು ವೈಖರಿಯ ನುಡಿಗಳು ತನವು ನಮ್ಮ ಪ್ರಜೆಗಳೆಲ್ಲವೂ ಮುಂದರಿ ತಮ್ಮ ನೋಡಿರೆ. ಈ ದೇಹವೆಂಬ ತೇರು ಸಾಗಿ ತಮ್ಮ ನೋಡಿರೆ. ಶರಣ ಬಸವೇಶ್ವರ ಮಹಾರಾಜಿಗೆ.
నమః శివాయ, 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 నమః శివాయ.
భద్రేశ్వరుడే భద్రేశ్వరుడు, భద్రేశ్వరుడే బసవేశ్వరుడు. ఒకసారి గట్టిగా చెప్పట్లేదు. పాహి మాము శరణు బసవ, పాహి మాము శరణు బసవ, పాహి మాము, పాహి మాము, పాహి మాము శరణు బసవ, శరణు బసవ, పాహి మాము శరణు బసవ, పాహి మాము శరణు బసవ, బసవ పాహి మాము. ಕರಗಿ ಬಂದ ಲಿಂಗವೇ, ಸತ್ಯ శాంతి లింగవే, నిత్య ప్రాణ లింగవే. శివాయ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.